ఈజిప్టు రాసైన ఫరో అంటే అందరికీ హడలే అలాంటి ఫరు లెక్క చేశాడా మోసే లెక్క చేశాడా వాడి తొక్క ఒలిచాడు దేవునికి స్తోత్రం దండం పెట్టి పోన్ బాబు అన్నాడు వాడు అంతే దేవుణ్ణి తక్కువ అంచనా వేసి వేరే వాటిని ఎక్కువ అంచనాలు వేసే దరిద్రపు మైండ్ మనలో మారాలి ఎప్పుడు దేవుని బలాన్ని దేవుని ఔన్నత్యాన్ని దేవుని శౌర్యాన్ని దేవుని విశ్వాస్యతని మనం గుండెల్లో గనపరచుకుంటా ఉండాలి నా దేవుడు బలవంతుడు నా దేవుడు శక్తివంతుడు నా దేవుడు సర్వాధికారి నా దేవుడు సార్వభౌముడు విశ్వానికే చక్రవర్తి చక్రవర్త ఈ దేయాలెంత ఈ మంత్రాలు ఎంత ఏవి పారవు ఏవి పని చేయవు నా దేవుడు పరాక్రమశాలి అన్నవాడి మీద దేవునాత్మే పనిచేస్తాడు దేవుని దగ్గరకు వస్తా కూడా దయ్యాన్ని తలంచుకుంటా ఉన్నారనుకో అదే పనిచేసిద్ది అందుకే నేను చెప్తున్నా దెయ్యాలు ఎంత తెలివైనవంటే మనలో ఆ విశ్వాసాన్ని పుట్టించడానికి కొన్ని కళలు కూడా మనకు చూపిస్తాయి దెయ్యాలు కొన్ని కళలు కూడా చూపిస్తాయి ఏదేదో నీకు జరుగుతున్నట్టు కొన్ని ప్రేరణలు కలిగిస్తాయి కొన్ని భయాలు పుట్టిస్తాయి కొన్ని దరిద్రప ఆలోచనలు తెప్పిస్తాయి ఎంతమంది ఇంట్రెస్ట్ వింటున్నారు బాగా వినండి దరిద్రపు ఆలోచనలు వస్తుంటే ఏదో జరుగుతుంది ఏదో కీడు జరగబోతుంది ఏదో జరగబోతుంది అనిపిస్తుంటుంది నీ పిల్లలకి ఏదో అయిద్ది నీకేదో అయిద్ది నీ యజమానుడికి ఏదో అయిద్ది లేకపోతే ఏదో జరగబోతుంది కొంతమందికి నా మీద కూడా చూపిస్తుంటాడు నా మీద ప్రేమ ఉందనుకో చాలా ఏమన్నా బాగుండాలని నా మీద ప్రేమ కలిగిన బిడ్డలు నా గురించి ఆలోచిస్తారు చాలా మొన్నకి ఏదో అవుతున్నట్టు కనపడుతుంది నాకు ఏదో అవుతున్నట్టు అని మీద అన్నం పెడితే అట్టంటే ఆలోచన దేవాకండి దేవునికి స్తోత్రం ఇంతమంది కలిసి ఏదో ఒకటి అవుతుంది అవుతుంది అనుకుందంటే అయింది అట్ట అనుకోవాకండి ఏమీ కాదు నా దేవుడు తోడుగా ఉంటాడు అనే విశ్వాస్యత నీ కుటుంబం విషయంలోనూ నీ కలిగే ప్రేరణల విషయంలోనూ నువ్వు జాగ్రత్త పడాలి అలాంటి దిక్కుమాలిన ప్రేరణలను సైతాన్ నీకు తీసుకువచ్చినప్పుడు ఏ సునాముల పైతాన సైతానలోచన నా దేవుడు నా చెయ్యి పట్టుకొని ఉన్నాడు నా కుటుంబాన్ని నా దేవుడు పట్టుకొని ఉన్నాడు ఏదైనా నా దేవుడు చూసుకుంటాడు అమెన్ నాకు నా దేవుడు తోడుగా ఉన్నాడు ఆయన సెలవు లేకుండా ఏది ఇలాంటి నిశ్చయిత నీ దగ్గర ఉన్నప్పుడు నీకు దయ్యంగాడి పప్పులు ఉడకవు ఆడు కలవలు చూపిస్తాడు నీకేదో అవుతున్నట్టు నీ పిల్లలకి అవుతున్నట్టు ఏదో జరగబోతున్నట్టు ఏదో టెంట్లు వేసినట్టు ఇంటి ముందు బాక్స్ పెట్టినట్టు రకరకాల కళ్ళు వస్తుంటాయి లేకపోతే మీ వాళ్ళకి ఎవరికో కాలు చేయి ఇరిగినట్టు ఏ వస్తుంటాయి వచ్చినప్పుడు నాకేందో ఇట్టు వచ్చింది నాకేందో ఇట్టు వచ్చిందని నీవు దాన్నే విశ్వసించావనుకో ఖచ్చితంగా జరిగిద్ది ఎందుకంటే నీ విశ్వాసాన్ని ఆధారం చేసుకొని నిన్ను నాశనం చేయడానికి ట్రై చేస్తాడు వాడు అందుకోసం నీకు ప్రేరణలు కలిగిస్తాడు కొన్ని ఆలోచనలు పుట్టిస్తాడు కొన్ని స్వప్న దర్శనాలు కూడా చూపిస్తాడు వాటిని నమ్మొద్దు అలా ఒకవేళ నీకు ఏదైనా కీడు సంబంధమైన కళ వచ్చిందనుకో ఏమైంది ఇంట్రెస్ట్గా వింటున్నారా ఎంతమంది చేతులు ఎత్తండి అలాంటి కళ ఏదన్నా నీకు వచ్చింది అనుకో ఒక చెడ్డ దర్శనం నీకు వచ్చింది అనుకో ఎవరికో ఏదో జరగబోతున్నట్టు నీ ఇంటి వారికి వచ్చింది అనుకో నువ్వు వెంటనే ఏం చేయాలి తెలుసా మోకాళ్ళు వేయాలి మోకాళ్ళు వేసి ప్రార్థన చేయాలి ప్రభువా ఇది నాకు నువ్వు చూపిస్తున్నావా శత్రువు చూపిస్తున్నాడా దయచేసి వాడు నన్ను మోసగించుకుంటున్నట్లు ఇదిగో నా కనబడ్డ శోధన నీ ముందుకు తెస్తున్నా ఏసు నామములో అది తొలగిపోవును గాక ఆ కీడు తొలగిపోవును గాక అవేవి జరగకుండును గాక సమస్తాన్ని శాసించే శాసనకర్తవు నువ్వు కనుక ఇది నీ చేతికి అప్పగించి దాని విషయమై నేను విడుదల పొందుతూ ఏ సునాములో ప్రార్థిస్తున్నాను తండ్రి అనాలి అని ఇక మళ్ళీ ఇంకొకళ్ళకి చెప్పకూడదు దాన్ని ఇద్దరు ముగ్గురికి చెప్పావంటే ప్రార్థన చేసినా సరే అది నువ్వు దేవునికి ఇచ్చినట్టు కాదు నీ జేబులోనే పెట్టుకున్నట్టు దేవునికి ఇచ్చేసావనుకో ఇంకెవరికి చెప్పాల్సిన అవసరంలా కొంతమంది దానికోసం ప్రార్థన చేసి కూడా నాకు ఇట్లొచ్చింది నాకు అట్లొచ్చింది నాకు ఇట్లా వచ్చింది అని చెబుతూ ఉంటారు అని ప్రార్థన చేసి అప్పచెప్పేవా ఇంకట్ట కాదు వదిలేసే దాన్ని ఆహా వదలరు దాన్ని పదే పదే చెప్తా ఉంటారు అప్పుడేం జరిగింది తెలుసా నిజంగా అయింది నువ్వు దేవునికి అప్పచెప్పావా వదిలేసాయి ఇక దాన్ని ఎత్తవాకు ఎంతమందికి అర్థమైంది దేవునికి స్తోత్రం కలుగును గాక మన విశ్వాసాన్ని వాడు ఆధారం చేసుకొని వాడు మనల్ని నాశనం చేయటానికి చాలా కుట్రాలు చేస్తాడు అందుకే వాడి దర్శనాల మీద కానీ వాడి ప్రేరణల మీద కానీ వాడు పుట్టించే ఆలోచనల మీద కానీ విశ్వాసం ఉంచొద్దు పొత్స ఇతన ఇస్తున్నాములని గద్దించడం తరిమేయటమే మరి దేని మీద విశ్వాసం ఉంచాలి నన్ను బలపరచువా చేయగలను పద చూ సమస్తము నే చేయగలను నేను నమ్మినా వారిని ఎరుగుదును సిగ్గుపడనున్నడు నేను నమ్మిన వారిని ఎరుగుదును సిగ్గుపడని నడు సిగ్గుపడని అసాధ్యమైన వాటిని సుసాధ్యం చేసే దేవుడు మన దేవుడు బలవంతుడు శక్తివంతుడు ఎప్పుడైనా సరే మాట్లాడినా ఆయన్నే కనపరచాలి సమస్యల్ని కాదు సమస్యలు ఉంటాయి ఉండవని నేను చెప్పట్లా ఉంటాయి ఇబ్బందులు అప్పులు సమస్యలు ప్రాబ్లమ్స్ కలతలు కష్టాలు ఉంటాయి కానీ నువ్వేం మాట్లాడాలో తెలుసా అందులో ఉండి కూడా వీటన్నిటికంటే గొప్పవాడు నా దేవుడు వీటన్నిటినీ శాసించగలవాడు నా దేవుడు ఆయన అనుమతి లేకుండా నాకు ఇవి రాలా ఇవి వచ్చినాయి అంటే ఆయన అనుమతించాడు అనుమతించిన వాడే నా ప్రార్థన ఆలకిస్తాడు వాటిని తొలగిస్తాడు నాకు జయమిస్తాడు కొంతమంది సమస్యలతో నువ్వు బాధపడుతుంటే సమస్యలతో నువ్వు ఉంటావు కదా నువ్వు దేవుణ్ణి బట్టి ధైర్యం తెచ్చుకున్నట్టే పక్కన వాళ్ళు వచ్చి ఆడవటం ఎక్కువ చేస్తారు ఎట్ట పడుతావునమ్మా ఎట్ట భరిస్తున్నావునమ్మా ఎట్ట తట్టుకుంటున్నావునమ్మా అంటుంటారు పక్కన చీర అప్పుడేం చేస్తావు ఎమ్మటే నువ్వు కూడా మొదలు పెడతావా అప్పుడు నువ్వు అనాల్సింది తెలుసా ఎట్ట పడుతున్నావు అనమ్మ నువ్వు ఎట్ట ఫీల్ అవుతున్నావు నేను బాగానే ఉన్నానమ్మా ఎందుకంటే నాకు తోడయి ఉన్నోడు అమ్మ దగ్గర వాడమ్మా ఇన్ని కాదమ్మా ఇంకా ఇన్నైనా సరే వాటి నుంచి బయటికి తేగలడమ్మా సచినోళ్ళను కూడా తిరిగి లేపగలడమ్మా మళ్ళీ నాకు చూపగలడమ్మా నాకు డౌట్ లేదమ్మా నువ్వు ఫీల్ కావాకమ్మా ముందు నువ్వు మారమ్మా నువ్వు బాగుపడమ్మా నా బాధలకి నాకు సమాధానం ఉన్నాడమ్మా నువ్వేనమ్మా దిక్కు లేకుండా ఉన్నావు అని రిటర్న్ కౌంటరీ ఆ మనిషి ఎందుకు అని పోతే ఏంది నా దాటి ఎటకారం చేసింది ఏందండి వాళ్ళంతే నీ ఓదార్పులు కూడా తీసుకురా ఎందుకు తీసుకుంటారు అన్యులా అయింది నువ్వెడితే ఎట్ట తట్టుకు వదినో అంటే ఏం చేసేది అంటే అంటానికి ఏమన్నా అన్యులా అన్యులా కాయ విశ్వాసులు ఎట్ట తట్టుకుంటున్నావరా బ్రదరో అంటే ఏం చేద్దాంరా బెదరు అని ఏడవటానికి అన్యుడా క్రీస్తు యేసునందున్నవాడు విశ్వాసము గలవాడు కృంగిపోడు కుమిలిపోడు భయపడడు వెనకడుగు వేయడు అజ్జీ చివరికి వచ్చి చెప్పాలా నిజంగా నువ్వు అసలు అన్ని బాధల్లో ఉంటే ఎట్ట బయటపడతావు అనుకున్నావు కానీ భలే బయట వేసాడే దేవుడు నేను అని ఆళ్నోళ్లే అనాలా చేస్తాడు కాబట్టి విశ్వాసంతో నింపబడిన వారై ఉండండి నిశ్చయిత గలవారై ఉండండి ప్రార్థన చేసేటప్పుడు కూడా పొందానని నమ్మండి అవసరమైతే లేని వాటిని కూడా ఒకసారి బాలు నాయక్ అనే బ్రదరు నా దగ్గరికి వచ్చాడు పేరు బాలు నాయక్ క్రొత్తగా దేవుని పాదాల దగ్గరికి వస్తున్నాడు ఇక్కడ ఉన్న ప్లేసుల్లో ఒక రెండు సెంట్ల స్థలం అతంది మీరు కూర్చున్న స్థలంలో రెండు సెంట్ల స్థలం అవుతుంది అది అమ్మటానికి వచ్చాడు ఆ రోజు దేవుని సువార్త చెప్పి పంపిస్తే పోయి మళ్ళీ వచ్చాడు ఆదివారం దేవుని మాటలు దేవుని ఆలోచనలు అతనికి కొంచెం అర్థమైనాయి సంతోషపడ్డాడు వచ్చాడు ఈ జనంలో కూర్చొని ఉంటాడు ఇప్పుడు నాకు తెలిసి వచ్చి ఉంటాడు అయితే ఆ రోజు కన్నీళ్ళతో నాకు ఒక విన్నపం చెప్పాడు రెండు సంవత్సరాలు అయింది మా తమ్ముడు వెళ్ళిపోయి ఆడు చచ్చిపోయాడో బతుకున్నాడో నాకు తెలియదు అన్న మా ఇంట్లో మా అమ్మ నాన్న నేను అందరం బాధపడుతున్నాం రెండేళ్ళు అయింది వాడు వెళ్ళిపోయి వాడి సమాచారం ఏది తెలియదు మాకు వాటి గురించి రోజు దిగులు పడతానే ఉన్నాం అంటే ఆయన ఆలోచన ఏంటంటే బతికుంటే వచ్చేవాడు బతికి లేడు చచ్చిపోయాడు అనుకుంటున్నాం అన్న పరిస్థితికి వెళ్ళిపోయినా వాళ్ళ ఆలోచనలు ఎందుకంటే రెండేళ్ళు అతను తెలియదు అప్పుడు నేను ఒక మాట చెప్పి అతనికి బ్రదర్ నువ్వు జీవం గల దేవుని దగ్గరకు వచ్చావు నా దేవుడి శక్తి ఏంటో తెలుసా ఆయన లేని వాటిని ఉన్నట్టు పిలుచువాడు నిజంగా మీ వాడు చచ్చిపోయి మట్టికి మట్టి అయిపోయినా సరే ఆ మట్టిలో నుండి అతని మళ్ళీ సజీవంగా లేపి తిరిగి నీకు ఇప్పించగల దేవుడు ఆయన అలాంటి వాడు ఆయన మృతులను సజీవులుగా పిలుచువాడు ఇప్పుడు మనం కోల్పోయిన మన వాళ్ళందరినీ మళ్ళీ ఇస్తాడు మనకి అది పక్క దానికి డౌట్ ఏం లేదు ఇప్పుడు ఇవ్వచ్చుగా అంటే ఇత్తరు దడ దడ తగ్గించుకో ఇత్తారు ఆ సమయం ఉంది ఆ సమయం వచ్చినప్పుడు ఇత్తారు తప్పకుండా అని చెబుతా తప్పకుండా ఇస్తాడు దానికి ఒక సమయం ఉంది అది వాక్యం చెప్తుంది ప్రతి సమాధి తెరవబడుతుంది మృతులు అక్షయులుగా లేపబడతారు పర్మనెంట్గా మనతోనే ఉంటారు వాళ్ళు ఖచ్చితంగా అది జరిగిద్ది నేను చెప్పా మృతులను కూడా సజీవులుగా లేపవాడు నా దేవుడు ప్రార్థన చేస్తాను నా తండ్రికి ఇష్టమైతే అలాంటి కార్యం జరిగించి నీ తమ్ముడిని నీకు పంపిస్తాడు అన్న నీకు తెలుసా ఓన్లీ రెండు వారాల వ్యవధిలోనే మళ్ళీ వచ్చాడు రెండు వారాల వ్యవధిలో మళ్ళీ వచ్చాడు ఈసారి ఎలా వచ్చాడో తెలుసా సింగిల్ గారాలు వాళ్ళ తమ్ముడిని తీసుకొని వచ్చాడు మరి ఎలా సాధ్యమైంది దేవునికి స్తోత్రం కలుగునుగాక ఈ ఒకటి కాదు ఇలాంటివి ఎన్నో ఇలాంటివి ఎన్నో చాలా కార్యాలు ఇది నా గొప్పతనం కాదు నా దేవుడి గొప్పతనాన్ని చెప్తున్నాను నేను ఆయన శక్తి గలవాడని చెప్తున్నాను నేను అట్లా విశ్వాసం నీ ఉంచే పరిధిని బట్టి కార్యాలు జరుగుతాయి ఓకేనా మరి అలాంటి స్థిర విశ్వాసం బలమైన విశ్వాసం కలిగి దేవుని కార్యాలు మీరందరూ స్వతంత్రించుకోవాలని మనసారా కోరుకుంటున్నాను సమస్యల్ని నమ్మకండి సైతాను నమ్మకండి రోగాలను నమ్మకండి వాటి గురించి మనుషులు చెప్పే గొప్పవాటిని నమ్మకండి వాటన్నిటికంటే గొప్పవాడు నీకు తోడై ఉన్నాడని మాత్రం నమ్మండి పరిస్థితులు తారుమారుగా ఉండొచ్చు ఇప్పుడు నీ పరిస్థితులు వాటిని మళ్ళా తారుమారు చేసి నేను లైన్లోకి తీసుకురాగల దేవుడు నా దేవుడు దేవునికి మహిమ కలుగును గాక ఏం చేయగలడో వాటిని తారుమారు చేసి నీ గ్రిప్పులోకి తీసుకురాగలడు బాగా దేవుని పిచ్చోడు ఒకడు ఉన్నాడంట దేవుడు అంటే బాగా భయభక్తులతో బతికేవాడు ఆ ఊళ్ళో వాడిని అందరూ దేవుడి పిచ్చోడు దేవుడి పిచ్చోడు అంటారు ఎందుకంటే ఎప్పుడైనా ఏదైనా దేవుడి దయ దేవుడి కృప దేవుడి కనికరం అని అంటా రాజు రాజుగారి బర్త్డే ఫంక్షన్ వచ్చింది రాజ్యంలో ఉన్న పౌరుడికి ఒక ఆఫర్ ఇచ్చాడు పౌరులు పౌరుకి పౌరులు రావాలి ఎదుగు మీకు రత్నాలు వజ్రాలు వైడుర్యాలు కెంపులు మరగత మాణిక్య గోమీద పుష్యరాగ రాళ్ళు అన్నీ ఉన్నాయి రాజుగారి ఖజానా సమృద్ధి తలా ఒక గుప్పెడు మీ చేతికి పట్టినంత వరకు మీ చేతిని అందినంత వరకు తీసుకెళ్ళొచ్చు మీరు చేతితో పట్టుకున్నవన్నీ మీవే పోండి అన్నాడు ఇక చూడు మంచి ఆఫర్ కదా రాజ్యంలో ప్రజలు క్యూ కట్టారు రాజుగారు నిజంగా మహానుభావుడు పుణ్యాత్ముడు అది ఇది అని చెప్పి అందరు క్యూ కట్టి తలా ఒక గుప్పెడు తీసుకొని పోతా ఉన్నారు మీరు పట్టింది ఏదైనా అది వజ్రాలు వైడుర్యాలు మరకత మాణిక్య గోమేద పుష్యరాగ ఏ రత్నాలైనా ఏ వజ్రాలు మీరు పట్టుకున్నదల్లా మీదే పోండి అన్నాడు రాజు ఉల్లాసంగా ప్రజలు దండం పెడుతున్నారు మహానుభావాలను దండం పెడుతున్నారు గుప్పెడు తీసుకొని పోతున్నారు ఆ తీసుకొని వెళ్ళేటప్పుడు వీడు కూడా కూర్చున్నాడు అక్కడ ఎవరు దేవుడు పిచ్చోడు తీసుకెళ్లే వాళ్ళు లేదు తీసుకెళ్ళి వెళ్ళేవాళ్ళు అరి అరిసారు రే బుద్ధి లేదా క్యూలో పోతే కొడుకు ఇప్పుడు వస్తాయి కదరా అని మేం కష్టపడేదా వరకు ఇచ్చేదేగా పోయి తెచ్చుకోవచ్చుగా ప్రయాతి దానికి దేవుడు దేవుడు అనుకుంటా పోరా అని క్లాస్ ఇస్తున్నారు వాళ్ళు అంటున్నాడు దాన్నేముందిరా కానీ అంటున్నాడు దేవుడు ఉన్నాడులే నాకు దేవుడు దేవుడు ఉంటే సార్లే అంటున్నాడు ఉంటా ఇటు దేవుడు ఉంటాడు రా దేవుడు లేడని కాదు మనం కష్టం కూడా మనం పడాలి నేనేం కష్టపడినంటా నేను దేవుడి మీద అనుకున్నోడిని నన్ను పిచ్చోడు అనుకుంటున్నారు మీరు మీకంటే ఎక్కువ నేను పొందుతాను మీకెందుకు మీరు బోండి అంటున్నాడు వాడు మాకంటే ఎక్కువ పొందుతావా ఇంకా సేపు ఆలస్యం చేసావంటే ఆ బస్తాలకు ఖాళీ అయిపోతే ఆ గుప్పిడి కూడా దక్కదు వెరా అంటున్నారు వాడు ఏం చేశాడు తెలుసా ఈ క్యూల్లోకి వెళ్ళాలా అటు ఇటు క్యూలు ఉన్నాయి మధ్యలో రాజుగారి సింహాసనం రాజుగారి దారి ఉంది వీడు నేరుగా ఆ క్యూలోకి పోలా ఈ క్యూలోకి పోలా నేరుగా రాజు దగ్గరకు వచ్చాడు రాజు దగ్గరకు వచ్చి రాజు అంటున్నాడు ఇవన్నీ మీ సొంతం ఇక్కడ ఉన్నవన్నీ మీ సొంతం దేన్ని పట్టుకున్నా అది మీద ఎప్పనే అంటున్నాడు వీడి పేరు రాజుగారు చేయబట్టుకున్నాడు ఎవరు చేయబట్టుకున్నాడు రాజుగారు చేయబట్టుకున్నాడు మహారాజా మీరు మాట తప్పరు కదా అన్నాడు నా అన్నాడు ఏందన్నాడు ఉన్నవన్నీ ఏది పట్టుకున్నది మీదే అన్నారు ఆ వజ్రాలు నాకు ఎక్కువ కాదు ఈ వైడుర్యాలు నాకు ఎక్కువ కాదు మీరు వాటన్నిటికంటే గొప్పవారు మహారాజా అన్నాడు జ్ఞానవంతుడు పోయి ఇక్కడ రాజుని గణపరిచాడు అంతేకాదు రాజుని ఇప్పుడు చేతిలో పట్టుకున్నాడు ఇప్పుడు మిమ్మల్ని నేను చేత పట్టాను అవేవి కాదు నాకు మీరు కావాలన్నాడు నన్ను ఏం చేసుకుంటావరా అవి తీసుకెళ్తే నీకు ఏమన్న ఉపయోగపడతాయి ఏదైనా ఆహారానికి వస్తాయంటే కాదు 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 నాకు మీరు కావాలి మీరుంటే చాలన్నాడు అర్థమైంది అప్పుడు రాజుకి వీడి మేధాశక్తి అర్థమైంది నీ జ్ఞానం నాకు అర్థమైంది చెప్పు ఏం చేయమంటావు నన్ను పట్టుకున్నావు కనుక ఇప్పుడు నేను నీ వశం చెప్పు అన్నాడు ఆ తీసుకెళ్లి అన్నీ తెచ్చిపోయమన్నాడు మళ్ళీ వాళ్ళు అన్నీ తీసుకొని పోయారు కదా అవన్నీ తెచ్చి మళ్ళీ పోయమని అన్నాడు మరి ఆజ్ఞ ఏ ఎవరు అక్కడ చిత్త మహారాజా వాళ్ళు తీసుకెళ్ళారు కదా మళ్ళీ దండో వేయించండి మొత్తం తెచ్చి రాజు అన్నాడు ఇది నాకు అవమానం కాదంటే అవమానం కాదు మా వాళ్ళకి కళ్ళు తెరవాలి నేను నీకు అవమానం రాదు మహారాజా ఎందుకు నేను చెప్పినట్టు చేయండి మరి వాడు చేయబడుతున్నాడుగా దండోరా వేయించాడు మొత్తం తెచ్చిపోల్చారు రాజు ఆజ్ఞ లేకపోతే శరత్ చేద్దాం ఒక్క రాయిపోకుండా తెచ్చిపోల్చారు మొత్తం బస్తాలన్నీ నిండిపోయి చెప్పు ఇంకేం చేయమంటాం అంటే ఇవన్నీ ప్యాక్ చేయించి మా ఇంటి దగ్గరికి చేర్చుమన్నారు మహారాజా పుట్టినరోజు నాది కదా అంటే రాజ్య ప్రజలకి కనువిప్పు కలిగించాలి మహారాజా దయచేసి నా మాట వినన్నాను సరే వీటికి తోట ఇంకా అన్ని కావాలన్నాడు రెండింతలో తీసుకెళ్ళి అది ఇంటి దగ్గర క్యూలు కట్టారు ఆ ఇంటి దగ్గర పెట్టారు అడు కూర్చున్నాడు మధ్యలో ఇప్పుడు రాజును కూడా కూర్చోబెట్టుకున్నాడు అడు కూర్చున్నాడు అంటాడు ఇప్పుడు దండోలో వేయించండి రాజును నమ్మిన వాడికి దొరికింది ఒక గుప్పెడు దేవుణ్ణి నమ్మిన ఇస్తుంది రెండు గుప్పెళ్ళు రెండ్రా అన్నాడు దేవుణ్ణి నమ్మిన ఇస్తుంది ఎన్ని రెండు అంటే రాజునే మించి దానం చేస్తున్నారు రమ్మన్నాడు మెరుపులాగా పుట్టిస్తాడండి ఒక ఐడియా ఈ పెద్ద పెద్ద మొనగాళ్ళు తలకిందులు తలకిందులు ఏదేదో సాధించేదో ఇంత చేస్తే నీకు జస్ట్ ఒక లాంటి ఆలోచన పుట్టించాడంటే వాడు ఇంత ఇంత కొప్పేసుకొని మురిసిపోతే నువ్వు ఇంత చేసేటట్టు చేస్తాడు ఆయన కాదని చెప్పగలవా రాజు గొప్ప రాజును మించినవాడు ఆ దేవుడు మరి ఇప్పుడు చెప్పండి అందుకే అనాలి నేను నమ్మిన వాణిని సిగ్గుపడూ దేవునికి మహిమ అందుకు నేను దేవుణ్ణి పట్టుకోండి అంటే దేవుణ్ణి హత్తుకోండి దేవుని అందు విశ్వాసం ఉంచండి దేవునిలో వేరు పారిన వారే అంటూ కట్టబడిన వారే హత్తుకొని వర్ధిల్లండి అమెన్ అమెన్ చెప్పండి దేవుడి దగ్గర ఉన్నాయా ఉన్నాయా లేవా మరి ఎవరు ఎవరు పొందుకుంటారా ఏమండి కమ్మని పాట ఎవరు ఆస్వాదించగలుగుతారు కళ్ళున్నోళ్ళ చక్కని చిత్రలేఖనం అవునా సమృద్ధి అయినటువంటి ఆహారం చేతులు ఉన్నవాడు స్వతంత్రించుకుంటాడు అవునా ఇవి లేనివాడికి అవన్నీ ఉన్నా అలాగే విశ్వాసం లేనివాడికి దేవుడు ఎంత బలవంతుడైనా దేవుడి దగ్గర ఎన్నున్నా అయి వాడు పొందలేడు అదే విశ్వాసం గలవాడు దేవుని దగ్గర అన్ని క్రమక్రమంగా స్వాధీనపరచుకోగలుగుతాడు సొంతం చేసుకోగలుగుతాడు అనుభవించగలుగుతాడు ఆమెన్ ఎప్పుడు నేను మనసులో అనుకునే మాట చెప్పనా నాకున్న అవసరాలు ఉండొచ్చు కానీ మా నాన్న శ్రీమంతుడు మా నాన్న శ్రీమంతుడు ఆయన ఐశ్వర్యం కలిగిన వాడు ఏదో ఇస్తే పాడు చేసుకుంటాను నేను పాడైపోతానని ఇవ్వట్లేదే కానీ సవాల్కరమైన అంశాలు వచ్చినప్పుడు మా నాన్న స్పందిస్తాడు సవాల్కరమైన విషయాలు వచ్చి పరువు ప్రతిష్టలకు సంబంధించిన విషయాలు వచ్చినప్పుడు మా నాన్న తన పిడికిలి విప్పుతాడు పట్టజాలను ఇస్తాడు నాకు నాకు ఆ చింతన లేదు ఆయన కృప నాకు అవగాహన ఉంది కాస్త కాస్త ఆయన బలం నాకు తెలుసు జ్ఞానం నాకు తెలుసు ఆయన శ్రీమంతుడని నాకు తెలుసు అందుకే నేను ఈరోజు ఇలా ఉండి కాదు ఏమీ లేని ఆనాడు కూడా నేను ఆయనలో ఆనందించాను ఆయన్ని పాడుకున్నాను ఆయన్ని కీర్తించుకున్నాను ఆయన్ని విశ్వసించాను ఒకటొకటి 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 ఇప్పటికీ నేను ఎన్నో పొందాను ఇవన్నీ నా తండ్రి దగ్గర ఉన్నాయి విశ్వాసం కలిగి ఆయనకి వెళ్ళి చూసినప్పుడు ప్రతిదీ అందించాడు కాబట్టి ఆత్మీయ గుడ్డోళ్ళలాగా ఉండవాకండి విశ్వాసము గలవారై బలవంతులై ఉండండి బలవంతులై ఉండ అది బాగా అర్థమైందిగా ఎవరు పొందుకుంటారు ఏం పొందుకుంటారు ఏదైనా తర్వాత ప్రార్థనలు అడుగు వాటిని నమ్మితేనే నమ్మితేనే నమ్మితేనేమను చూద్దాం అంటే ఒప్పుకోవద్దు నమ్ము చూస్తావు అని చెప్పు దేవునికి స్తోత్రం అయిపోయింది ఉన్న నీ నీకోసం ఇస్తాడు ఒకవేళ నువ్వు అడిగినవి లేనివైతే నీకోసం వాటిని కలుగజేసి మరీ నీకు ఇస్తాడు నేను చెప్పాలా మార్కు సువార్తలు ఏ చెప్పాడు ఉన్నవైతే నీకు పంపిస్తాను నువ్వు నేను నువ్వు నన్ను అనుకో నీ నీకోసం అవసరమైతే కల్పించి పంపిస్తాను అన్నాడు ఆయన అట్లాంటి సాక్ష్యాలు కూడా చాలామంది జీవితాల్లో ఉన్నాయి నీ కోసం లేని వాటిని కల్పించి అయినా పంపిస్తాడు ఎంత మాటిచ్చాడో చూడు వెలుగు లేనప్పుడు వెలుగు కలుగునుగా కానీ పలికితే లేనిది కలిగింది అలాగే నా కుమారి నీవు బాధపడుతున్నావు కనుక నీ కోసం ఎదుగో నువ్వు అడిగింది వాస్తవంగా ఇక్కడ లేదు ఆయన నీకోసం దాన్ని కల్పించి పంపిస్తాను అన్నంత నిశ్చయత అన్నంత తీర్మానం దేవుడికి ఉందంటే ఎంత ఎంత గొప్ప దేవుడు చూడాయన దేవుని మా ప్రార్థనలు అడిగేటప్పుడు ఏది చూడాలి విశ్వాస నేత్రాలతో కార్యాలు జరిగినాయని చూడాలా జరుగుతాయి జరగబోతున్నాయి అని చూడాలా జరిగినాయి అంతే ఇంకా డౌట్ లేదు ఒక్కటే మాట ఇప్పుడు బాగా ఇబ్బంది కొలిమిలో ఉన్నావా నీ మాట ఇప్పుడు ఏముండలో తెలుసా నా స్థితి ఆటే కాలం ఇలా ఉండదు ఇది మారిద్ది ఇది మారిద్ది ఈ పరిస్థితి మారిద్ది నేను కూడా ఆశీర్వదించబడేటువంటి శుభ వస్తాయి నేను కూడా దీవించబడే రోజులు వస్తాయి ఈ రోజు అద్దె ఇళ్ల కోసం తిరుగుతున్నా రేపు నేను నలుగురికి అద్దెకి ఇచ్చేటట్టు నాకు సమృద్ధిని నా ఇవ్వగలడు ఈ రోజు చిన్న ఉద్యోగం కోసం నేను తిరుగుతున్నా రేపు పది మందికి ఉద్యోగం ఇచ్చేటట్టు నా తండ్రి నన్ను నిలబెట్టగలడు ఈ రోజు నా చిన్న పొట్ట కోసం నేను తిప్పల పడుతున్నా రేపు పది మంది కడుపులు నింపేటట్టు నా తండ్రి నన్ను ఆశీర్వదించగలడు ఈ రోజు అందరూ అవమానాలు చేస్తుంటే అవమానాల్లో బతుకుతున్నా రేపటి రోజు నా తండ్రి నా తలనెత్త రోజు ఒక రోజు ఉంటుంది ఇది నేను సందేహించను నేను నమ్ముతాను అని విశ్వసించాలి అది నీ విషయంలోనైనా నీ బిడ్డల విషయంలోనైనా నీ పిల్లల గురించి కూడా నువ్వు శుభమే పలకాలి నా బిడ్డలారా మిమ్మల్ని నా తండ్రి తప్పకుండా దీవిస్తాడని దీవిన వచ్చినమే పలకాలి దరిద్రులు రా దరిద్రం రా మీ కర్మరా మీ కర్మరాటగాలి ఇట్లాంటి మాటలు మాట్లాడకూడదు నా బిడ్డలారా మిమ్మల్ని నా తండ్రి దీవిస్తాడు ఎందుకంటే నేను ప్రార్థన చేస్తున్నాను నా తండ్రి మిమ్మల్ని హెచ్చిస్తాడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు పది మందికి దీవెనకరంగా మిమ్మల్ని ఉంచుతాడు నా దేవుడు మిమ్మల్ని వదలడు నీ పిల్లలు వింటుండగా ఈ మాటలు మాట్లాడాలి అంతేగాని శాపగ్రస్తమైన మాటలు పిల్లల్ని మాట్లాడొద్దు పిల్లల ముందు అస్సలు మాట్లాడొద్దు వారు బలహీనలే కావచ్చు చంచలులే కావచ్చు స్థిరం లేని కావచ్చు కానీ వాళ్ళని దీవిస్తూ మాట్లాడండి విశ్వాసంతో మాట్లాడండి దేవుణ్ణి బట్టి మాట్లాడండి అవి జరుగుతాయి అమెన్ ఆఖరి మాట ఏంటి విశ్వాసాన్ని ఆధారం చేసుకొని దయ్యం కదిలిద్ది దేవుడు కదులుతాడు గనక దయ్యాలకు సమస్యలకు పరిస్థితులకు పెద్దపీట వేయకండి అవన్నీ కింద దేవుడు పైన అన్ని నామముల కంటే పైనామం అన్నిటికీ పైనున్నవాడు ఆయన సమస్తము ఆయన కాళ్ళ కింద ఉన్నాయి కాబట్టి ఆయనకు మించి దేన్ని గొప్పగా ఊహించొద్దు సమస్యల్ని గొప్పగా ఊహించి గందరగోళం అయ్యావా ఇంకా ఎక్కువ అవుతాయి రోగాన్ని గొప్పగా ఊహించుకొని గందరగోళం అయ్యావా రెండవ స్టేజీలో ఉన్నది నాలుగో స్టేజీకి పోయింది అర్థమైందా మొదటి స్టేజీలో ఉన్నది నాలుగో స్టేజీకి పోయింది రోగాన్ని గొప్పగా ఊహించుకుంటే దేవుణ్ణి బట్టి దాన్ని చూసే ఇదంతా నా దేవుడు తీసేస్తాడు అనుకో ఫోర్త్ ఇది కూడా ఫోర్త్ కూడా ఫోర్త్ కూడా మొదటి స్టేజ్కి వచ్చేసిద్ది వచ్చిద్దే మీరు హలేలో చెప్పినా చెప్పకపోయినా చప్పట్లు కొట్టినా కొట్టినా వచ్చిద్ది అంతే నీ పరిస్థితుల్ని నువ్వు గొప్పగా ఊహించొద్దు నీకు చుట్టూ చుట్టుముట్టిన పరిస్థితులు బట్టి నవ్వుకో నువ్వు దేవునికి వెళ్ళి చూస్తూ నాకు ఎదురైతే అంతే నవ్వుకుంటా ప్రతికూలతలు ఏదన్నా ఎగతాళి హేళన విమర్శ ఏదన్నా నొప్పి కలిగించే ఎదురైన అనుకో నేనేం చేస్తాను తెలుసా కూర్చొని కుమిలిపోను నన్నట్టు అన్నారు అనను చెప్తున్నా కదా ఓపెన్గా వాటిని దులిపేస్తా ఎందుకు తెలుసా వాటన్నిటిని మార్చి నా తలనెత్తి దేవుడు నాకు తోడై ఉన్నాడు నేను ఆయన్ని నమ్ముతా క్షణకాలం ఉండి నా పరిస్థితుల్ని నేను ఎందుకు నమ్ముతా ఎందుకంటే ఇప్పటికీ ఎన్నో కార్యాలు గత ఇరవై రెండు సంవత్సరాలుగా ఆయనతో నడుస్తూ కాస్త కూస్తూ ఆయన ఏందో కొంచెం అర్థం చేసుకున్న కొద్దిగా అందుకనే ధైర్యంతో ఈ విశ్వాసం ఈ విశ్వాసపు మాటలన్నీ మీకు చెప్పా ఓకేనా ఇక మళ్ళీ చెప్పను మళ్ళీ ఏందో అని తెలుసుకోవాలంటే మళ్ళీ వినండి